Hezbollah senior commander Sheikh Mohammad Ali Hamadi దారుణ హత్యకు గురయ్యాడు. గుర్తు తెలియని వ్యక్తులు ఆయనను కాల్చి చంపారు. తూర్పు లెబనాన్లో ఈ ఘటన చోటు చేసుకున్నట్లు స్థానిక మీడియా కథనాలు ప్రచురించింది. మహమ్మద్ అలీ హెజ్బొల్లా అల్ బకా రీజియన్కు కమాండర్గా వ్యవహరించాడు. తన నివాసం బయటే ఉన్న ఆయనపై రెండు వాహనాల్లో వచ్చిన గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. దీంతో ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి. ఆసుపత్రికి తరలించగా అప్పటికే కన్నుమూసినట్లు వైద్యులు వెల్లడించారు. అయితే కొన్నేళ్లుగా కొనసాగుతున్న కుటుంబ కలహాల కారణంగానే ఆయనపై ఈ దాడి జరిగి ఉంటుందని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కానీ మహమ్మద్ అలీ మృతికి కారణం ఎవరో అనే దానిపై ఇప్పటి వరకు ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. Sheikh Mohammad Ali Hamadi FBI most wanted లిస్టులో ఉన్నాడు. 1985లో 153 మంది ప్రయాణికులతో ఉన్న వెస్ట్ జర్మ్ విమానాన్ని హైజాక్ చేసిన వారిలో ఇతడు కూడా కీలకంగా వ్యవహరించాడు. ప్రయాణికుల్లో ఉన్న అమెరికా జాతీయుడిని చిత్రహింసలకు గురి చేయడంతో చనిపోయాడు. దీంతో అతన్ని FBI wanted లిస్టులో చేర్చింది. ఇప్పుడు గుర్తు తెలియని వ్యక్తులైతే చంపేశారు. ఎవరు చంపారు ఏంటని త్వరలో తెలిసే అవకాశాలు అయితే ఉంటాయి. ప్రతిదానికి కూడా చర్యకి ప్రతిచర్య ఉంటుంది ఖచ్చితంగా.